సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం చిన్నగారకుంట తండ, గాజుల మల్కాపురం గ్రామాల్లో ఎస్ఆర్ఎస్పీ కింద సాగునీరు అందక ఎండిపోతున్న పచ్చని పంట పొలాలని క్షేత్రస్థాయిలో పంట పొలాలను పరిశీలించి రైతుల బాధలను చూసి చలించిపోయారు మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఉద్వేగానికి గురయ్యారు. రైతులు కన్నీరు పెడుతున్నా ప్రభుత్వం మనసు కరగడం లేదని, లక్షలు పెట్టుబడులు పెట్టి రైతులు సర్వస్వం కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా పొట్ట దశలో ఉన్న పంట పొలాలను ఆదుకునేందుకు ఎస్ఆర్ఎస్పీ కింద నీరు వదలాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు జగదీష్ రెడ్డి.
అయ్యో, 6 ఎకరాలు సార్. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మొత్తం ఎండిపోయింది. 3 ఎకరాలు సార్, అసలు ఎండిపోయింది. 3 ఎకరాలు, 3 ఎకరాలు కూడా ఎండిపోయింది సార్. అది కూడా దాని మీద కూడా ఆశ లేదు, అది కూడా నమ్మకం లేదు.
ఇప్పుడు నీళ్ళు ఇస్తే 3 ఎకరాలు సచివాలయం బతికి ఆడపోతారు. సచివాలయం పోయి బతికాలంటే ఆడ బతికి సచ్చే.
లచ్చన్న, నువ్వు ఆగు, నువ్వు సర్పంచ్, నేను మా సర్పంచ్ ఆడు ఉండు.
అయితే మళ్ళీ ఇప్పుడు మనం అనుకుంటే కాదుగా, మరి అటు చేసి మన టైం అట్లా వచ్చింది.
దొంగ లంచోడు మాఫీ ఇయ్యలే, రైతు బంధు ఇయ్యలే. నీకు గెలిపించుకొని కోటి రూపాయలని గూలో 1,00,000 రూపాయలు తెచ్చుకొని ఆడికి సూర్యాపేట తీసుకుపోయి నీకు స్టేజ్ మీద నేను ఎక్కిన.
అది మేసేది, మేసేది కంకి నోట్లో పెట్టుకుని నవ్వుతుంటారు చూడు, అది.
సార్, మీరు ఒక ఇద్దరు ఆ రైతులతో మీరు ఇద్దరే రా.
నాయకత్వం, రైతు బిడ్డ జగదీశ్ అన్న గారి నాయకత్వం. ప్రభుత్వం వెంటనే నీళ్ళు రైతులకు, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం రైతులకు వెంటనే. ఎండిపోయిన పొలాలను ఆదుకోవాలి ప్రభుత్వం వెంటనే. ఎండిపోయిన పొలాలను, ఎండిపోయిన పొలాలను, ఎండిపోయిన పొలాలను.
తక్షణమే రైతులకు న్యాయం చేయాలి. తక్షణమే రైతులకు, తక్షణమే రైతులకు, తక్షణమే రైతులకు.
ఇప్పుడు నీళ్ళు ఇస్తే పైన ఇంకొక 3 ఎకరాలు బతుకుతుంది నాకు, కనీసం దాంతోనన్నా పెట్టుబడి వెళ్తుంది అని చెప్పి ఇంకా కొస ప్రాణంతో ఉన్నారు, చివరి ఆశతో ఉన్నారు, దింపుడు గల్లం ఆశతో ఉన్నారు రైతాంగం. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇరిగేషన్ శాఖ మంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇప్పటికైనా అధికారులకు సరైన ఆదేశాలు ఇచ్చి నీళ్లు చివరి వరకు వచ్చే పద్ధతుల్లో పనిచేయించండి. కేవలం కంటి తుడుపుగా ప్రజల్ని మోసం చేయడం కొరకు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే జరుగుతుంది. రైతాంగాన్ని ముంచే పని, నట్టేట ముంచే పని. పైకి చూడ నీళ్ళు ఇచ్చినామని చెప్పి కేవలం కాలువ జాగడానికి నీళ్ళు ఇస్తున్నారు, కాలువ చివరికి అందుకోకముందే బంద్ చేస్తున్నారు. ఇది దుర్మార్గమైన ప్రక్రియ. ఇది గతంలో ఇదే దరిద్రం ఉండే. గతంలో కరెంట్ ఇస్తానన్నప్పుడు తెలంగాణలో 6 గంటలు ఇస్తామని, 2ంటికి ఇస్తామంటే 2:30కి ఇచ్చేది.
6ంటికి బంద్ చేస్తామంటే 5:30కే బంద్ చేసేది. చెప్పిన దానికి ఇచ్చేటప్పుడేమో అర్ధగంట ఆలస్యం, బంద్ చేసేటప్పుడు అర్ధగంట ముందట. ఇవాళ నీళ్ళ పరిస్థితి కూడా అదే చేసిండ్రు. ఇస్తానని చెప్పిన దానికంటే తారీఖు 3 రోజుల తర్వాత వస్తున్నాయి, 3 రోజుల ముందే బంద్ అవుతున్నాయి. పేరుకు వారం ఇస్తాం, 10 రోజులు ఇస్తామని చెప్పినా 2-3 రోజుల కంటే ఎక్కువ రావడం లేదు. అవి కాలువలు సాగడం కొరకే సరిపోతున్నాయి, పొలంలో మళ్ళీ చేరతలేదు. మరి నేను ఇప్పుడు మాట్లాడింది రాజకీయమా? నేను ఏమైనా ఆరోపణలు చేస్తున్నానా? నేను ఉత్తర లేని మాటలు మాట్లాడుతున్నానా? మంత్రులు చెప్పాలి. ఇవాళ ఇంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళకి ఏ పార్టీలు లేవు, రాజకీయాలు లేవు, రైతులు రైతులే. మీ అందరి సాక్షినే లక్షలాదిగా గొర్రెలు వచ్చి మేస్తున్నాయి. నీళ్ళు ఇవ్వాల్సిన ఉత్తమ్ కుమార్ రెడ్డి నీళ్ళు ఇవ్వలేదు, కానీ గొర్రెలను మాత్రం పంపిండు అని చెప్పి రైతులు చెప్తున్నారు.
రెండు వేస్తున్నాయి కదా సార్.
నీళ్ళు ఏమంటే గొర్రెలను పంపిండు అని చెప్తున్నారు రైతులు. నేను అంటున్న మాట కాదు ఇది, రైతులు అంటున్న మాట. నేను ఇప్పటికైనా విజ్ఞప్తి చేస్తున్నా, సూర్యాపేట జిల్లా రైతుల తరఫున నేను దండం పెట్టి అడుగుతున్నా, నీళ్ళు ఇవ్వండి, రైతులు కాపాడండి. ఇది దుర్మార్గం. ఇది ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం ఉండడం అనేది పద్ధతి కాదు. వాస్తవానికి అద్భుతంగా పంటలు పండించిన ప్రాంతం ఇది. వద్దన దాకా నీళ్ళు ఇచ్చినాం గతంలో. ఒక రైతుగా ఇది చూస్తే బాధ కలుగుతుంది. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, దండబెట్టి అడుగుతున్నా, నీళ్ళు వదలండి, రైతులను బతికించండి అని.
రైతు బిడ్డ జగదీశ్ అన్న గారు.